వాడికి ఇంకా లక్షణాలు చెప్తా. న సహతి పరసంపదం, ఎదటివాడు కాస్త డబ్బు సంపాదించుకుంటే, ఎదటివాడు గొప్పవాడైతే, ఎదటివాడు సుఖంగా ఉంటే వీడు నిలబడలేడు. వినిందాం కలుషమతి కురుతే సతాం అసాధు. వాడు ఏం చేస్తాడు? పనిగట్టుకుని అందరినీ కూడా విమర్శిస్తాడు. ఎలా విమర్శిస్తాడు? దోషముంటే కాదు, దోషము లేకపోయినా సాధు పురుషులని సత్పురుషులని విమర్శిస్తూ ఉంటాడు, నిందిస్తూ ఉంటాడు. ఇది అదే మనకి భాగవతంలో చెప్తాడు, కృష్ణునెడ చాలా విరోధము చేసి అంటారు. అంటే రుక్మిణికేమో కృష్ణుడి మీద ప్రేమ, కానీ ఆవిడ గారి అన్నగారు ఉన్నాడు రుక్మి, కృష్ణుడంటే అసలు గిట్టదుట. ఎందుకు అన్నది ఎవడికి తెలియదు. అంటే అందుకనే అన్నాడు చాలా విరోధము చేసి. అలాంటి వాడి హృదయంలో పరమాత్మ ఎందుకుంటాడు? నయజతి, యజ్ఞం చెయ్యడు. యజ్ఞం చేయడంటే భగవంతుడి పూజ చెయ్యడు. న దదాతి, ఎవడికి కూడా ఇంత ముక్క కూడా పెట్టడు. నదాతి యచ్చచస్తం మనసి నతస్య జనార్దను న అధమస్య. అలాంటి వాడి గుండెల్లో ఉండడు పరమాత్మ. వాడు కలలో కూడా ఎవడికి ఇవ్వడుట. ఎంగిలి చేత్తో కూడా కాకిని తోలడుట. ఏం ఒట్టి చేత్తో తోలొచ్చు కదా, ఎంగిలి చేత్తో తోలినట్టయితే రెండోది అక్కడ అన్ని కణాలు పడతాయి, కానీ ఎంగిలి తినేది కాకే పాపం, దానికి కూడా ఇవ్వడనమాట ఒక ఎంగిలి కణము కూడాను. అలాంటి వాడికి హృదయంలో జనార్దనుడు ఉండడు. పరమసుహృది బాంధవే కళత్రే సుత తనయ పితృమాతృభృత్యువర్గే శఠమతి రూపయాతి. పోని వాడు భగవంతుడిని నమ్మలేదయ్యా, ఇబ్బంది లేదు. ఇంట్లో ఉన్న వాళ్ళని ప్రేమగా చూస్తాడా? ఎలాగట? పరమసుహృది బాంధవే, విపరీతమైన ప్రేమ కలిగిన బంధువులు ఉంటారట. అంటే నువ్వు వాళ్ళతోటి మాట్లాడినా మాట్లాడకపోయినా నీ పేరు చెప్పగానే ప్రేమ చూపించే బంధువులు ఉంటారే, వాళ్ళని పట్టించుకోట. కళత్రే సుత తనయ పితృ మాతృ భృత్యవర్గే, ఎంతమంది ప్రేమ పడుతున్నా వాళ్ళ వైపు తాను చూడనే చూడడు. శఠమతి రూపయాతి యో అర్ధతృష్ణాం తం అధమచేష్టం అవేహి న అస్య భక్తం. వాడికి డబ్బు మీద మోజుతోటి తల్లిని గాని తండ్రిని గాని సోదరులని గాని సోదరి చెల్లెళ్ళని గాని అక్కలని గాని భార్యని పిల్లల్ని కూడా పట్టించుకోకుండా ఉంటాడే వాడు అధముడు అని అంటారు. అంటే కేవలము ధనమే వాడికి పరమార్థ సాధనం తప్ప బంధుత్వాలు కాదు. మహాభారతంలో అన్నదమ్ములంటే ఏ లోకం వాళ్ళు, భార్య అంటే ఏ లోకము, తాతగారంటే ఏ లోకము, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క లోకానికి ప్రతీక అంటాడు విదురుడు చెప్తూను. అలాంటి వాళ్ళందరినీ ఏడిపించేవాడికి విష్ణువు కలలో కూడా మనసులో నిలబడడు. అశుభమతి అసత్ప్రవర్తు సక్త సతతం అనార్య కుశీల సంగత.
అంటే అన్ని దుర్మార్గాలు చేసేవాడు. ఈ శ్లోకం మనకు అంత బాగానే అర్థమైపోతుంది, వివరించుకోక్కర్లా. ఇలాంటివి చేసేవాడు. అనుదిన కృత పాపబంధయుక్త, ప్రతిరోజు పాపం చెయ్యందే వాడి గడవదు, ప్రతిరోజు పాపం చేయాల్సిందే. పురుష పశువు, ఎంత కోపం వచ్చిందో యమధర్మరాజుకి. వాడు పురుషుని వేషంలో ఉన్న పశువు మాత్రమే. నహి వాసుదేవ భక్త, అతను వసుదేవుని వాసుదేవుడు అంటే శ్రీకృష్ణ పరమాత్మకి భక్తుడు